వంతు కృషి చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పాలనలో రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, మాజీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా అధ్యక్షులు Dasya Vinay Bhaskar అన్నారు. విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కేసీఆర్ గారి పదేళ్ల పాలనలో రైతును రాజును చేస్తే కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో ఆత్మహత్యలకు గురి చేస్తోందని విమర్శించారు. కాంగ్రెస్ సర్కారును కనీసం రైతన్నల పంటలు కొనుగోలు చేయలేని దుస్థితిలో ఉందని అన్నారు. కోట్లాది రూపాయలతో రైతులు సాగునీరు, రైతు బంధు, ఉచిత విద్యుత్, గోదాముల నిర్మాణం కేసీఆర్ ప్రభుత్వం చేస్తే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరుగాలం రైతు కష్టపడి పండించిన పంటను కొనుగోలు చేయక నీళ్లపాలు చేసి రైతును కన్నీళ్లలో ముంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వం ఎంతసేపు రాజకీయాల మీద ఉన్నటువంటి దృష్టి రైతు సమస్యల మీద లేదనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు సంక్షేమం వదిలేసి రాజకీయాల వైపే ఆయన ఎక్కువ దృష్టి పెడతా ఉన్నాడు. ఆయన మొన్నటిదాకా జూబ్లీహిల్స్లో తిరిగి తప్ప ఏ రైతు ముఖాన్ని చూడలే. అకాల వర్షాలకు రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. అనేక మంది రైతులు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. యూరియా దొరకక ఇబ్బంది పడితే కూడా ఈ ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహించింది తప్ప రైతుల పక్షాన్ని నిలబడేటువంటి పాపాన పోలేదు. రుణమాఫీ కాలేదు, రైతులకు ఇస్తా అన్నటువంటి బోనస్ డబ్బులు రాలేదు. ఈరోజు ప్రతి విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది.
దాదాపు ఒక ఎకరకు పదిహేను వందల నుండి రెండు వేలు నష్టపోయే విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దోబూసులాడుతూ ఉన్నాయి. ఈరోజు రైతు రైతుని ఎన్ని రకాలుగా మోసం చేయాలో అన్ని రకాలుగా నమ్మించి నమ్మించి మోసం చేయడం, రుణమాఫీ చేస్తానంటే పూర్తిగా చేయలేదు.